హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. వైషు చూడండి, వాళ్ళ మామయ్య బండెక్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. పొద్దు పొద్దున్నే సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది అంతేనండి. బీచ్కి వెళ్తుంది అనమాట. సూర్యుడు కూడా చూడండి ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా ఏంటంటే వైషు ఊరు నుండి వచ్చినప్పటి నుంచి బీచ్కి వెళ్ళాలని ఒక్కటే గోల. ఇంకా మా ఊళ్ళోనే బీచ్ ఉండిద్ది అనమాట. సో ఇంకా బీచ్కి వెళ్ళాలని గోల చేస్తుంటే సండే రోజు వెళ్దాంలే, ఇంకా సండే అయితే అన్నయ్యకి సెలవు ఉంటుంది కదా, ఇంకా ఆ రోజు వెళ్దాం, అందరం వెళ్దాం అని చెప్పారు. కాకపోతే వైషు అయితే ఇంకా ఊరుకోలేదనమాట, వెళ్ళాల్సిందే అని అని చెప్పేసరికి ఇంకా వీళ్ళిద్దరైతే నిద్రపోతున్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వైషుని అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా సండే రోజు అందరం కలిసి వెళ్దాంలే, ఇంకా వైషు ఎట్లాగో వెళ్ళాలని గోల చేస్తుందిలే అని చెప్పి ఇంకా పొద్దునే సిక్స్ సిక్స్ థర్టీ ఆ టయానికైతే ఇంకా వాళ్ళిద్దరే వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే బయటంతా వాకిలైతే చిమ్మేసేసి కల్లాపది చల్లుతున్నాను. ఇంకా వైషు వాళ్ళు వెళ్ళేసి ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ రెడీ చేసి ఇంకా వెళ్ళాలన్నమాట డ్యూటీకి. ఇంక ఇక్కడైతే ముగ్గు అది వేసేసాను. ఇంకా అంతలోపల మా బుడ్డోడైతే నిద్ర లేచేసాడనమాట. పలకరిస్తుంటే మత్తు వదలలేదు, నిద్ర మత్తు. సరే పడుకోవచ్చు కదరా అంటే ఆహా అంట అట్లాగే కూర్చొని ఉన్నాడు. ఇంకా నేను లోపలికి వెళ్తున్నానని పిలిచినా కూడా రాలేదనమాట. ఇంకా మత్తు వదలలేదులే, సర్లే కూర్చొని లే కొంతసేపు. ఇంకా అప్పటికే లేచి అడిగాడనమాట, వైషు ఏది అని. మామూలుగానే ఇంకా హంసిని వైషుని లేచిన తర్వాత అడుగుతాడు, అంటే రోజు పక్కనే పడుకొని ఉంటారు కదా, ఇంకా లేచిన తర్వాత వాళ్ళు ఎవరన్నా కనిపిపోతే మాత్రం అడుగుతాడనమాట. ఇంకా అలాగే అడిగాడు. ఇంకా వైషు లోపల లేదు కదా, ఎక్కడికి వెళ్ళింది అంటే బయటకు వెళ్ళిందని చెప్పాను. ఇంకా అట్లే బయటకు కూర్చో ఉన్నాడు అనమాట. ఇంకా నేను అంట్లో అవన్నీ తోమి బయటకు వచ్చి చూసేసరికి ఇంకా చిన్నోడైతే లేడు, ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పేసి ఇంక ఇది చూడండి మిద్ది పైకి వచ్చానమాట. వచ్చేసరికి ఆ బొమ్మ అక్కడ తెచ్చుకొని కారు బొమ్మలు ఇంకా ఆడతా కూర్చున్నాడు. శ్రీ ఒక్కడవే ఏం చేస్తున్నారా బాబు, ఇంకా కిందకి రాకుండా ఒక్కడవే పైన కూర్చొని ఏం చేస్తున్నావు అని అంటే ఇంకా ఆడుకుంటున్నాడంట. కొంతసేపు కూర్చున్న తర్వాత ఇంకా మళ్ళీ ఆడుకోవాలనిపించినట్టుంది, ఇంకా సైలెంట్గా ఒక్కడే పైకి వచ్చేసాడు అనమాట, ఎవరితో చెప్పను కూడా చెప్పకుండా. ఇంకా నేను కూడా సర్లేని వాడితో పాటు కొంతసేపు అక్కడే ఉన్నాను. ఇంకా అంతనోకన్నైతే ఇంకా అన్నయ్య వాళ్ళు చూడండి వైషు అయితే వచ్చేసింది అనమాట బీచ్కి వెళ్ళి. ఇంకా సెవెన్ థర్టీ కల్లా వచ్చేసారు. ఒక గంట సేపు బీచ్లో ఉండేసి ఇంకొచ్చేసారు. ఇంకా మళ్ళీ అన్నయ్య రెడీ అయ్యి సెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా వచ్చారులేండి. ఇంక ఇప్పుడు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి.
వచ్చావు కదా వైషు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
నా ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది.
మునిగావా?
నేను మా మమ్మీ చెప్పులు వేసుకెళ్ళాను.
మరి సుత్తి చెప్ప, మా చెప్పులు గిప్పులు కూడా చెప్పాలా?
ఏ ఆగవే. మా మమ్మీ చె మీరు మమ్మీ చెప్పులు వేసుకెళ్ళాను.
ఆ, ఆ,
అది నీళ్ళ లోపలికి కొట్టుకుంటా పోయింది.
ఆ, ఆ.
మళ్ళీ వెనక్కి వచ్చింది, తీసుకొని వచ్చేసా. లేదంటే మా మమ్మీ చేతిలో నాకు జింత జింత.
జింతాత తాత అయ్యేదా?
ఇంక ఇక్కడైతే అన్నయ్య రెడీ అయ్యేసేస్తున్నారు. ఇంకా హడావుడిగా ఇంక అప్పటికే సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయిందిగా. ఇంక తనైతే రెడీ అవుతున్నాడు.
ఇంకా వదిన అయితే అన్నయ్య బాక్స్లోకి ఈరోజు టమాటా రైస్ చేశారు. ఇంకా టమాటా రైస్ అయితే బాక్స్లో అది పెట్టేసేసి అన్నయ్యకి దోశలో కూడా పోసిచ్చేసారు. ఇంకా అన్నయ్య తినేసి వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా వైషు అయితే బీచ్కి వెళ్ళి వచ్చిందిగా, తనైతే కొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత తింటుందంట బ్రేక్ఫాస్ట్. అందుకని కొంతసేపు ఆగని చెప్పేసి తను వెళ్ళి మళ్ళీ కొంతసేపు పడుకుందనమాట. ఇంకా హంసిక జున్ను అయితే తింటామనేసరికి ఇంకా వాళ్ళకైతే బ్రష్ అది చేపించేసి ఇంకా తర్వాత వాళ్ళ కోసం దోశలు అయితే పోస్తున్నాను. ఇంకా తర్వాత వాళ్ళు వాళ్ళిద్దరికి పెట్టిచ్చేసేస్తే వాళ్ళైతే తింటున్నారు. ఇంకా అలాగే నాన్నకు కూడా దోశలు పోసిచ్చేస్తే ఇంకా మనవడు మనవరాలుతో కూర్చొని ఇంకా నాన్న అయితే బ్రేక్ఫాస్ట్ తింటున్నారు ఈరోజు. ఇంకా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అని కామెంట్ బాక్స్లో తనతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోనైతే వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను దోశలు పోస్తున్నాను కదా, ఇంకా దోశలు పోసేసి వాళ్ళకి ఇస్తే తినేసారండి. ఇంకా అందరం తినేసేసిన తర్వాత వైషుకి అయితే దోశ పిండి అయిపోయిందనమాట. ఇంకా సర్లే అని చెప్పి తనైతే ఇంకా ఆపోజిట్ సైడ్లోనే హోటల్ ఉంది కదా, వెళ్ళి పూరి తెచ్చుకుంది తను. ఇంక ఇప్పుడు తను పూరి అయితే తెచ్చుకుంది. ఇంకా సర్లేవే దాంట్లో తినేసాయి అంటే ఆహా వద్దంట, తనకు మళ్ళీ వేరేగా సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టిస్తేనే తింటానంది. ఇంకా సర్లేని తనకి ప్లేట్లో పెట్టేసి ఇంకా కర్రీ అంతా వేసి ఇచ్చేసాను. ఇంకా అందరం అయితే అయిపోయింది బ్రేక్ఫాస్ట్ తినడము. ఇంకా వైషుకు మాత్రం పిండి అయిపోయేసరికి తను వెళ్ళి పూరి తెచ్చేసుకుంది. ఇంకా తను కూడా తినేస్తుంది. ఇంకా తనకు పెట్టిచ్చేసేసిన తర్వాత ఇంకా పిల్లలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్నానాలు చేద్దరు పదండి అంటే వాళ్ళు ఇప్పుడు అలా చేయరంట, ఆడుకోవాలంట. సర్లే ఇంక వీళ్ళతో కాదులే అని చెప్పేసి ఇంకా ఆ రోజు సొరకాయ తెచ్చుండేసరికి ఇంకా సొరకాయ అయితే ఇంకా పొయ్యి మీద అయితే వేసేసారు వదిన. ఇంకా ఆల్రెడీ ఇంకా అన్నీ కుక్కర్లో పెట్టేశారన్నమాట కట్ చేసి. ఇంకా సొరకాయలు టమాటాలు అవన్నీ వే పచ్చిమిర్చి అన్నీ వేసేసి చింతపండు అన్నీ వేసి పొయ్యి మీద పెట్టేశారు. ఇంకా అదైతే విజిల్ వచ్చేసింది. ఇంకా నేనైతే దాన్ని దించి ఎనుపుతున్నాను అనమాట. ఇంక ఎనిపేసేసి ఇంకా దీన్ని అయితే తాలింపు పెట్టేసేయాలి. ఇంక ఈరోజు ఇంకా లంచ్లోకి ఇదనమాట సొరకాయ గోరు చిక్కుళ్ళు. ఇంకా గోరు చిక్కుళ్ళు కూడా ఆల్రెడీ ఒలిచేసాను. ఇంకా ఈ కుక్కర్లో ఉన్న కర్రీది తాలింపు పెట్టేసేస్తే ఇంకా మళ్ళీ ఆ కుక్కర్ని అయితే కడిగేసి దాంట్లో ఈ చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసేయాలి. సో అందుకని ఇంక ఎనిపేస్తున్నాను అనమాట. ఇంకా వదినైతే బుడ్డబ్బాయికి స్నానం అది చేపించేస్తున్నారు. ఇంకా వైషు అయితే బ్రేక్ఫాస్ట్ తింటుంది. పిల్లలు చూడండి ఆడుకొని బొమ్మలు అట్టంటే అట్ట వేస్తారు. నేను ఒక పక్క ఎంత పనిలో ఉన్నా మా బుడ్డోడు ఆడున్నాడా అని మాత్రం అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటాను. నేను బయటికి వెళ్ళి ఎతుకుతుంటే వాడు ఆడున్నాడని చూడండి ఈ మూల దాక్కున్నాడు. నేనేమో బయట ఎక్కడున్నాడా సైలెంట్గా ఉన్నాడు శబ్దం రాలేదే అని చెప్పి అంతా ఎత్తుక్కొని వస్తుంటే ఇక్కడ దాక్కున్నమాట బుడ్డోడు. ఇంకా ఎంత పనిలో ఉన్నా మధ్య మధ్యలో వాడు ఎక్కడున్నాడా ఏంటని మాత్రం చూసుకుంటూ ఉంటాను. లేకపోతే ఇంకా తెలియని ప్లేస్ కదా గబాలను బయటికి వెళ్ళిపోతాడేమోనని అదొక టెన్షన్ అనమాట. ఇంకా అందుకని మధ్య మధ్యలో వంట చేస్తున్నా చిన్నోడిని మాత్రం గమనిస్తుంటాను, ఎటు పోతున్నాడా ఏంటా ఎక్కడ ఆడుతున్నాడని చెప్పి. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సొరకాయ కూర అయితే ఇంక ఎనిపేసాను కదా, ఇంకా దాన్ని అయితే తాలింపు పెట్టేసేసి ఇంకా ఆ కుక్కర్ని అయితే కడిగేసి దాంట్లో ఇంకా గోరుచిక్కుళ్ళు వేసేస్తే ఇంక ఈరోజు లంచ్ కదా అనమాట. గోరుచిక్కుళ్ళు ఫ్రై అండ్ సొరకాయ కర్రీ. ఇంకా పిల్లలైతే వాళ్ళకి పులిహోర కావాలంట. ఇంకా తర్వాత అన్నం వండిన తర్వాత ఇంకా పులిహోర అది ఇంకా చెయ్యాలి. ఇంకా వదిన అయితే బియ్యం అయ్యి కడగబెట్టేసేసారు. ఇంకొంచెం నానిన తర్వాత అప్పుడు పొయ్యి మీద పెడతారనమాట. ఇంకా నేనైతే చిక్కుడు కుక్కర్ అది కడిగేసేసి దాంట్లో అయితే ఇంక గోరు చిక్కుళ్ళు అవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేసానంటే ఇంకా అది విజిల్ వచ్చిన తర్వాత ఇంకా వదిన ఆపేస్తానని చెప్పారు. ఇంకా ఆపేసి తాలింపు పెట్టేస్తానని చెప్పేశారు. ఇంకా అన్నం కూడా ఒక పొయ్యి మీద పెట్టేసి వండుతున్నారనమాట. ఇంకా మేమైతే ఇలా చెట్టు కిందకు వచ్చేసాము. ఎండాకాలంలో ఆ ఎండలకి చల్లగా ఈ చెట్టు కింద కొంతసేపు మంచం వేసుకొని కానీ, లేకపోతే కొంతసేపు అట్లాగే కానీ, కొంతసేపు అయితే మధ్యాహ్నం టైంలో అయితే, మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కాదులేండి, కొంతసేపు పిల్లలు టిఫిన్ అది తిన్నాక కొంతసేపు ఆడుకుంటున్నారు. ఇంకా అందుకని వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం ఆ చల్లగా చెట్ల కింద కూర్చుంటున్నాను. ఇంకా వాళ్ళ ఆటలన్నీ అయిపోయేంత వరకు కొంతసేపు అక్కడే కూర్చొని ఆ తర్వాత వచ్చి స్నానం అది చేయించి ఇంకా తర్వాత వాళ్ళకి లంచ్ పెట్టడం ఈ పనులు అనమాట. అందుకని ఇంకా సర్లే ఈరోజు మంచం వేశారు చెట్టు కింద. ఇంకా హంసి అయితే పడుకుంటాననేసరికి ఇంకా మంచం తెచ్చేసాను. లేకపోతే రోజు అంతకుముందు బ్లాగ్స్లో కూడా చూసారు కదా, చెట్టు కింద కూర్చొని కొంతసేపు ఏదో ఒక ఆటలు ఆడుతుంటారు పిల్లలు. ఇంక ఇక్కడైతే వీళ్ళిద్దరైతే ఇంకా ఆ చెట్టు కింద చల్లగా ఉండేసరికి హాయిగా పడుకున్నారు. మేము వెళ్ళినప్పుడు మంచిగా ఎండలు చూడండి, ఎండ చూడండి, చెట్లు ఆకులు మధ్యలో నుంచి ఎలా కనిపిస్తుందో, బాగా ఎండలు, విపరీతమైన ఎండలు అనమాట. ఆ ఎండలకు తట్టుకోలేక ఇంకా కొంచెం పని అది అయిపోయిన తర్వాత ఇట్లా వచ్చి చెట్ల కింద కూర్చుంటాం. ఇంకా బొడ్డోడిని మంచినీళ్ళు తెమ్మనేసరికి పాపం వెళ్ళాడు. ఏదైనా పని చెప్తే మాత్రం వెళ్తాడనమాట, చేయనని చెప్పడు. మంచినీళ్ళు తె తెమ్మని చెప్పేసరికి వెళ్ళి ఇంకా బాటిల్ తీసుకొచ్చేసాడనమాట. ఇంకా ఫస్ట్ మంచినీళ్ళు, ఈ ఎండలకి అన్నం తిన్నా తినకపోయినా మంచినీళ్ళు తాగితే చాలు అన్నట్లు ఉండిద్ది, ఎవరికైనా అట్లాగే అనిపిస్తుంది కదా. ఇంకా మంచినీళ్ళు తాగానే ఇంకా అందరం తాగేసేసామన్నమాట. ఇంకా వైషు ఒక్కటే మిస్ అనమాట. ఇంకా తను టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకైతే ఇదిగోండి వచ్చేసింది అనమాట. తను కూడా వైషు, తను కూడా కొంచెం ఆడుకుంటానని చెప్పి వచ్చేసేసింది. ఇంక వీళ్ళందరూ ఇట్లాగే మట్టిలో కొంతసేపు ఆడతారనమాట ప్రతిరోజు. ఇట్లా ఆడిన తర్వాత అప్పుడైతే స్నానం చేస్తారు. ఎందుకంటే అంతా మట్టి కదా, స్నానం చేసిన తర్వాత మట్టిలో కూర్చుంటే ఇంకా మళ్ళీ చిరాకు చిరాకుగా ఉంటుంది, వాళ్ళకి చిరాకుగా ఉండిద్ది, ఇంకా మట్టి చూస్తుంటే మనకి విసుగ్గా ఉంటుంది. ఇంకా తర్వాత కొంతసేపు ఆడుకున్నాక ఇంకా తర్వాత స్నానాలు అది కూడా చేశారండి. చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళకి లెమన్ రైస్ అని చెప్పాను కదా, ఇంకా అదైతే కలిపేశాను. ఇంక ఇక్కడైతే ముగ్గురికి పెట్టించేసాను. ఇంకా బాగా ఒక్కగా ఉందిలే అని చెప్పి ఇంకా బయట కొంచెం గాలి వస్తున్నట్టుంది ఆ రోజు, ఇంకా అందుకని బయట కూర్చున్నమాట. వాళ్ళ ఫ్రెండ్ అయితే వెయిట్ చేస్తుంది, వైషు తినేసేస్తే ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతారనమాట. ఇంకా అందుకని వెయిట్ చేస్తుంది. ఇంక వీళ్ళిద్దరికి పెట్టించేసాను. ఇంకా జున్నుకైతే నేను తినిపించేసేస్తే వాడు కూడా తినేసేస్తాడు. ఇంకా వైషుకి ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్ ఉంటారులేండి, వాళ్ళతో కొంచెం తనకి టైం పాస్ అయిపోద్ది. ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటారు. సో ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ take care, bye bye, thanks for watching.